అన్నం కూరంగా రెడీ అయినట్టుంది. వేడి వేడి అన్నమా తింటివా లేదు సురేఖ నువ్వు?
నేను తింటే పగులు
తింటరా అందరు పిల్లలు?
అందరు తింటే మీ పిల్లలు అందరు నాను.
రైట్, ఓకే. ఇప్పుడు నా భాగమైన మాట ఇది. సరే.
Hi friends, welcome to Prasad family videos. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళు అందరూ బాగుండారా? మేము బాగుండాం అబ్బా, మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజైతే మరి మాకైతే మరి చూడండి రొయ్యలు అనమాట. చేపలు చేపలే చేపల తర్వాత రొయ్యలు చిన్నవి అనమాట, బాగుంటాయి. రొయ్యలు అయితే ఇచ్చి పంపించినారు. మరి రొయ్యలు సద్దరెట్ట రొయ్యలు అయితే చేద్దాం అనుకున్నాను ఈరోజు అయితే. మరి మరి రొయ్యలు అయితే ఎలా ఉన్నావో వచ్చారు మరి చూపిస్తాను మీకు. క్లీన్ చేసి పెట్టుకున్నాను అన్నీ నేను, కొద్దిగా వాటిని తెస్తాను మరి చూద్దాము. ఇవండి రొయ్యలు అనమాట. ఇవైతే ఇవి చేపలు, ఇవి చేపలు అనమాట చిన్నవి. ఇది దీంట్లో కలిసి వచ్చినాయి అనమాట ఇవి. ఇవైతే రొయ్యలు అనమాట. వీటిని అయితే క్లీన్ చేసి పెట్టుకో చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇట్లా కాళ్ళు చిన్న చిన్నవి ఇటు తొలకాయలు ఉంటాయి అనమాట. ఇవి ఏపితే కన్నవతం, ఏపినప్పుడు ఉండవులే. మనం కూడా కొద్దిగా నీట్గా చేసుకున్నాను అనమాట. ఇక్కడ కాళ్ళు ఇటు చిన్న చిన్న కాళ్ళు అట్లా ఉంటాయి. కెన్నగా ఏరి పెట్టుకున్నా నీట్గా. నేనైతే క్లీన్ చేసినాను ఆల్రెడీ, మొత్తానికి అన్నీ క్లీన్ చేసి పెట్టినాను. ఏడన్నా ఒకటి ఉంటే కూడా మనం తీసి తీసేసుకుందామండి మరి నీట్గా. నేనైతే ఈరోజు అయితే మరి రాత్రికి మాకు నైట్కి అయితే నేను రొయ్యలు రొయ్యలు సద్దరెట్ట చేసుకుందాం అనుకున్నానండి. మరి రాత్రికి అయితే మా ఆయన వస్తే ఇట్లా టేస్ట్ ఏందనేది మీకు చెప్తాను. ఇప్పుడు చేసి పెట్టేది మాత్రమే. చూడండి మరి మనమైతే ఇట్లా కెన్నగా ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. క్లీన్ చేసుకుని చేసినాను అన్నీ. ఇప్పుడు చెరుగుదాం మరి కెన్నగా, వీటిలో ఏమన్నా ఉంటే పోతాయి. ఇంకా ఫ్రెండ్స్ మనకైతే రాత్రికి అయితే ఇవే ఈరోజు. మన ఫస్ట్ సారి అయితే వీటిని వేపుకుందాము, బాగా వేపుకోవాలన్నమాట. వేపుదాం వీటిని. నేను పొయ్యి అయితే అంటించినాను మరి బయట, ఇక్కడ పెన్సు కానీ పెట్టినాను ఆల్రెడీ. వేసుకుందాము. ఇట్లా వేపుకోవాలన్నమాట. ఏమన్నా కాళ్ళు ఉన్నా తలకాయలు అట్లాంటివి విడిపోతాయి అనమాట. బాగా మెత్త వేపుకుంటే ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలన్నమాట. మాడిపోకూడదు. ఎమ్మో మంట పెద్దగా పెట్టుకునకూడదు, మాడిపోతుంది. మామూలే మండల దీనికి. ఓకే అండి, ఇలా అనమాట. ఎక్కువ మాడిపోనట్టు నార్మల్ చూడండి. మరి నేను ఆ కలర్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేపుకోవాలన్నమాట. మరి మాడిపోతుంది, దొబ్బేసుకుందామండి.
మనం మరి ఇంకొకసారి వీటిని షార్ట్లేకి చేసుకుందామండి. మరి క్లీన్ చేసుకుందాము ఇంకొకసారి. ఇట్లాగా కర్రగినేటి పారేద్దాము. క్లీన్ చేసిన తర్వాత అన్ని ఇలా క్లీన్ చేసుకున్నాక ఇంకొక పారి చూపిస్తాను చూడండి. మరి క్లీన్ చేసుకున్నాము, వేపుకొని మొత్తానికి చేయటానికి అయితే అన్నీ రెడీ పెట్టేసుకున్నాము. ఇప్పుడు వీటిని ఎలా చేసుకోవాలో చేసుకునే విధానం మీకు చూపిస్తాను మరి నేను. రొయ్యలు అనమాట. ఓకే ఓకే అండి, మనకైతే మరి వట్టి చేపలు లెక్క చేసుకునే దాని విధానం అయితే దాంట్లోకి వేసే ఐటమ్స్ ఏమేమంటే మరి ఉల్లగడ్డ దండిగా అనమాట. రెండు ఉల్లగడ్డలు కోసేసిన దుబ్బ దుబ్బవి. ఉల్లగడ్డ ఎంత పడితే అంత టేస్ట్. చేపలు పచ్చి చేపలే కాకుండా వట్టి చేపలు ఖచ్చితంగా అయితే వట్టి చేపలు లేక మాత్రము ఉల్లగడ్డ ఎంత వేస్తే అంత టేస్ట్ బాగుంటాయి అనమాట. అందుకోసమే ఉల్లగడ్డ ఎక్కువ కోసేసిన నేను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఒక పది ఎల్లిపాయలు, ఉప్పు, కారము, పసుపు, కొత్తిమీర, టమాటా పండు. మరి మనమైతే ఇక్కడ వేసి పెట్టి వేగించి పెట్టేసుకుని రొయ్యలు అనమాట. ఓకే అండి, మరి పొయ్యి అంటించుకుందామండి. మరి ఓకే అయితే నూనె వేసుకుందాము. నూనె ఎక్కువ ఉండాలన్నమాట ఒట్టి చేపలు కదండి. నీళ్ళు సుక్క నీళ్ళు అయినట్ల మనము అట్లే దాంట్లోనే నూనెలోనే మగ్గించుకోవాలన్నమాట. దీన్ని అయితే మనమైతే కడిగి పెట్టేసుకుని ఉల్లగడ్డలు వేసుకున్నాము. నేనైతే నీళ్ళు వస్తామని మొత్తానికి ముందరమే కడిగి పక్కకు పెట్టేస్తాను అనమాట. ఇట్లయితే మరి ఎర్రగా అయ్యేంత వరకు ఇలాగే కలుపు కలుపుదాం. మరి ఉల్లగడ్డ అలా ఎర్రగా అయిన తర్వాత అయితే మనం కోసి పెట్టుకుని టమాటాలు కానీ వేసుకుందాం. మరి నేనైతే ఇంట్లో కానీ కోసినాకే కడిగేది అనమాట. కోసిన తర్వాత కడగకూడదు అంటారు కానీ నాకేమో అలవాటు అయిపోయింది కడిగేది. చిన్న కోసి పెట్టుకుని పచ్చిమిరపకాయలు కానీ వేసుకుందామండి. అన్ని ఇలాగే నూనెలోనైతే ఎర్ర ఇట్లా బాగా మగ్గేంత వరకు ఇలాగే కలిపేద్దాం. మరి కాసేపు అన్ని పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లగడ్డలు నూనెలోనే చంగసేపు మగ్గాలన్నమాట. పసుపు వేసుకుందాము, సరిపోతంత కారము, కొంచెం ఉప్పు మరి చూసి వేసుకుందాము. కొద్దిగా కొత్తిమీర దంచి పెట్టుకునే అల్లం పేస్ట్ అనమాట. కొత్తిమీర కాదు, మనం అప్పుడు దంచి పెట్టుకునింది. అన్నీ వేసిన తర్వాత కొంచెంసేపు ఇలాగే మరి నూనెలో అన్నీ కానీ పచ్చివాసన పోయే వరకు మగ్గిద్దాము.
కొంచెం అది మగ్గే తలకల్లా మనం ఈ అల్లం గడ్డ ఎల్లిపాయలు దంచుకుందామండి. అల్లం ఎక్కువవుతుంది. ఓకే అండి, ఇదైతే నూనెలో బాగా ఇలా అంతా దగ్గరకు మగ్గిన తర్వాత మనమైతే ఏ పెట్టేసుకునే చేపలు అయితే కడిగేసుకుందామండి. ఎందుకంటే మనం వేపినాం కదా గలీజ్ ఉంటాయి అన్నమాట, ఉసగ్గానే ఉంటాయి వీటిలోన. ఇలా కడిగి వేసుకుంటే ఏముండవు అనమాట. మిల్లింగ్ మిత్ర అనమాట. ఎక్కువ నీళ్ళు వేసుకొని కడిగేసుకోవాలన్నమాట వీటిని. నీళ్ళు చాలా గలీజ్ ఉంటాయి అన్నమాట దీంట్లోన. ఇలా కడిగి దీంట్లోకి వేసుకోవాలన్నమాట. అన్ని నూనెలోన మగ్గిన తర్వాతే మనం కాసేపు ఒక ఒక మూడు నిమిషాలు ఉంటాయనంగా మనం దీంట్లోకి వేసుకోవాలి. అన్ని ఐటమ్స్లు అయిన తర్వాతే మనం చేపలు వేసుకోవాలన్నమాట. ఓకే అండి, మనం ఇప్పుడైతే కలిపేసాము. చూడండి మరి ఎంత నూనె నెయ్యి చేపలు వేసాలి కల్లా అసలు మనకు దీంట్లోనైతే నూనె కనపడినట్టు పడుతుంది అనమాట. అందుకే చేపలు మనం చేపలు వేసుకుంటే చాలా నూనె ఎక్కువ కావాలని చెప్పినాను కదా, నూనె అయితే చాలా ఎక్కువ కావాలన్నమాట. ఇంత నూనె ఉండే కదా, నూనె మొత్తం ఎగ్గి పారేసింది. మనం నీళ్ళు అయితే దీంట్లోకి అయితే నీళ్ళు వేసుకోకూడదు, ఖచ్చితంగా అయితే నీళ్ళు వేసుకోవద్దండి. మరి ఇంక ఇలాగే మగ్గాలన్నమాట. మనమైతే దంచి పెట్టుకున్నాం కదా అల్లం పేస్టు కొంచెం వేసుకుందామండి. మరి చూడండి, మనం ఎందుకంటే అన్నీ కడిగేసినాం కాబట్టి దీంట్లోనే కాసేపు ఇలాగే వంచేస్తే ఉన్న నీరు కానీ ఎగ్గేస్తుంది మొత్తము. ఇలాగే మూత ముచ్చేద్దాము. ఓకే అండి, మనమైతే కొత్తిమీర చిన్న కోసి పెట్టుకుని కొత్తిమీర వేసుకుందాము. రొయ్యలు అనమాట. రొయ్యలలోకి అయితే నీళ్ళు అయితే వేసుకోకూడదు, రొయ్యలు కాబట్టి నీళ్ళు అయితే నేనైతే ఒక్క సుక్క నీళ్ళు కూడా వేయలేదు అబ్బా. కడిగి ఉల్లగడ్డలు టమాటాలు ముందుగానే కడిగి పెట్టేసుకుని నీళ్ళు మాత్రమే దాంట్లోకి ఒడిసింటాం అంతే. అదండి మరి మరి ఎలా చేసినానో ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి అబ్బా. మరి
సో హాయ్ ఫ్రెండ్స్, మరి అందరు ఎలా ఉన్నారప్ప? మరి ఈరోజు అయితే సురేఖ పగలు అంటే నన్ను రాత్రి కదా వచ్చేది, పగలైతే ఎండు రొయ్యలు కర్రీ అయితే చేసిందప్పగా. బాగా చిక్కగా గ్రేవ్ లేకుండా బాగా చేసింది అనమాట. ఎందుకంటే ఇవి ఇట్టు చేసిన టేస్ట్ ఉండేది.
దీంట్లో గ్రేవ్ అనేది ఉండకూడదు అనమాట. సో అంత గ్రేవ్ లేకుండా అంత ఒట్టిగా లేకుండా అనమాట తీస్తే చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. చూద్దామండి టేస్ట్ ఎలా ఉంటుందో. దీంట్లోకి ఎండు రొయ్యల కర్రీ అంటే కూర సద్ద రొట్టె అయితే చేసింది. కాంబినేషన్ జొన్న రొట్టె అయితే ఇంకా బాగుంటుంది సురేఖ. నెక్స్ట్ ఇంకో పారి జొన్న రొట్టె చేయి. రొయ్యలు అయితే సూపర్ సూపర్ ఉండవప్ప. మంచి ఐడి వచ్చేది సురేఖకు మాత్రము. చాలా రోజులైంది ఎండు రొయ్యలు తినక, ఎండు చేపలు తినక, అయినా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. సూపర్ చెప్తే కదా, ఒక్క పార తింటే చాలు, ఒక్క ముక్క తింటే చాలు తింటాను. రొయ్యలు రొయ్యలే పెట్టుకుని తినాలి రొట్టెలకి. మొత్తం రొయ్యలే. దీంట్లోకి అంత అన్నం ఒక ముద్ద వేసుకొని తిని చూద్దామండి. మరి అన్నం లెక్కనే ఎట్లుంటుందో ఎట్లేదు. అన్నం గురించి రెడీ అయినట్టుంది. వేడి వేడి అన్నమా చూద్దాం. ఇదిగా తింటివే లేదు సురేఖ నువ్వు?
నేను తింటే పగులు.
తింటరే అందరు పిల్లలు?
అందరు తింటే మీ పిల్లలు అందరు నాను.
రైట్, ఓకే. ఇప్పుడు నా భాగమైన మాట ఇది. నాకు తెలుసా సద్ద రొట్టెల కంటే అన్నం లేక సూపర్ ఉండదు. ఏమంటే జొన్న రొట్టె పడాల్సింది ఇంకా బాగుంటుండే. సూపర్ సూపర్గా ఉంది. రొట్టెలేకైనా సరే అన్నం లేకైనా సరే ఎక్సలెంట్గా ఉండదు. ఖచ్చితంగా అయితే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎండు రొయ్యల కూర చాలా చాలా బాగుంది అప్ప. నిజంగా అంటే చాలా సూపర్గా చేసింది సురేఖ అయితే. సో ఫ్రెండ్స్, మరి మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్త వారైతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.